Ramoji Rao మృతి పట్ల దక్షిణాది సూపర్ స్టార్ రజనీకాంత్ సైతం స్పందించారు. నా గురువు, నా శ్రేయాభిలాషి Ramoji Rao ఇక లేరని తెలిసి తీవ్ర విచారానికి గురయ్యానని రజనీకాంత్ తెలిపారు. పాత్రికేయ రంగంలో, సినిమాల్లో చరిత్ర సృష్టించిన వ్యక్తి Ramoji Rao అని కొనియాడారు. రాజకీయాల్లో గొప్ప కింగ్ మేకర్ అనిపించుకున్నారని కీర్తించారు. తన జీవితంలో Ramoji Rao కు ప్రత్యేక స్థానం ఉందని, ఆయన నాకు మార్గదర్శకుడు, నా స్ఫూర్తి ప్రదాత అని రజనీకాంత్ వివరించారు. ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటున్నట్టుగా రజనీకాంత్ తెలిపారు. ఇక మరోపక్క Tollywood డైరెక్టర్ అయిన రాజమౌళి కూడా Ramoji Rao మృతి పట్ల స్పందించారు. Eanadu గ్రూప్ చైర్మన్ Ramoji Rao మృతి పట్ల Tollywood ప్రముఖ దర్శకుడు S.S Rajamouli సైతం సంతాపం తెలిపారు. ఈ నేపథ్యంలో ఎక్స్ వేదికగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన Ramoji Rao కు భారత రత్న ఇవ్వడం సముచిత గౌరవమని పేర్కొన్నారు. ఒక మనిషి యాభై ఏళ్ల కాలంలో అనేక రంగాల్లో వివిధ సంస్థలు స్థాపించి వాటిని ఉన్నత శిఖరాలకు తీసుకువెళ్లడం అనేది మామూలు విషయం కాదు అని,
వాటి ద్వారా ఎన్నో లక్షల మందికి జీవనోపాధి ఆశలను అందించిన మార్గదర్శకంగా నిలిచారని తెలిపారు. అలాంటి వ్యక్తికి.
భారతరత్న ఇవ్వడమే సరైన నివాళి అవుతుందంటూ రాజమౌళి తన ట్వీట్లో రాసుకొచ్చారు. ఇక రాజమౌళి ట్వీట్పై ఐకాన్ స్టార్ Allu arjun సైతం స్పందించారు. నా మనసులో కూడా అదే భావన కలిగింది రాజమౌళి గారు. మీరు నా మనసులోని మాట చెప్పారు. మీరు నా హృదయంతో మాట్లాడారు. దానికి గాత్రదానం చేసినందుకు మీకు ధన్యవాదాలు అంటూ బన్నీ రిప్లై ఇచ్చాడు.